మీ జీవితంలో మీరు మెజరీగా ఉన్నారా? ఎందుకు నాకు ఈ కష్టాలు, ఏంటి ఈ జీవితం అని అనిపిస్తుందా? దీని నుంచి బయటపడలేమా, ఇక నా జీవితం అంతా ఇంతేనా అన్న ఆలోచన వస్తుందా? నన్ను కలిసే చాలామంది వ్యక్తులు నాకు చెప్పే విషయం ఏంటంటే, నాకు జీవితంలో మంచి రోజులు వస్తాయా రావా, నా జీవితం ఇలానే ముగియాలా అనే క్వశ్చన్ ఎక్కువ మంది అడుగుతుంటారు. దీనికి పరిష్కారంగా ఈ వీడియో ఉండబోతుంది. మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఈ మిజరీని, ఈ కష్టాన్ని ఎందుకు మనం అనుభవిస్తున్నాం అంటే, మన లైఫ్లో మనం చాలా రెజిడ్గా ఉన్నాం, చాలా వాటికి మనం రెసిస్టెన్స్ చూపిస్తున్నాం, చాలా వాటితో మనం అన్నెసరీ అటాచ్మెంట్ పెట్టుకున్నాం. ఎప్పుడైతే మనం పెట్టుకున్నటువంటి రెజిడ్నెస్ని, అలానే అటాచ్మెంట్స్ని లేకపోతే ఐడెంటిటీస్ని తగ్గించుకోమో అప్పటి వరకు మన జీవితం ఇలానే ఉంటుంది. ఒక చిన్న పరిష్కారం, ఈ రోజు నుంచి మన జీవితంలో వచ్చే ప్రతి సంఘటనని, ప్రతి వ్యక్తిని, మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, మీకు సంతోషాన్ని ఇచ్చినా కష్టాన్ని ఇచ్చినా దాన్ని దైవ ఫలంగా భావించి చూడండి. అంటే మీరు ఏం చేస్తున్నారంటే, మీకు వచ్చే రెసిస్టెన్స్ని అసిస్టెన్స్గా మారుస్తున్నారు. అలానే మీకు ఇష్టాయిష్టాలతో పని లేకుండా దాన్ని దైవ ఫలంగా భావిస్తున్నారు. ఎప్పుడైతే మనకు ఈ యాక్సెప్టెన్స్ డెవలప్ అవుతుందో, ఎప్పుడైతే లైఫ్లో వచ్చే ప్రతి సంఘటనని మంచైనా చెడైనా ఆహ్వానించడం, ఆదరించడం మొదలు పెడతామో అప్పుడు మనకు రెసిస్టెన్స్ తగ్గుతుంది. ఎప్పుడైతే రెసిస్టెన్స్ తగ్గుతుందో, అసిస్టెన్స్ పెరుగుతుందో, అప్పుడు మనం దైవ కృపకు పాత్రలం అవుతాం. ఎప్పుడైతే ఆ యూనివర్సల్ అబండెన్స్, ఆ దైవ బలం మనకు టచ్ అయిందో అప్పటి నుంచి మన జీవితంలో కష్టాలు తొలగాయన్న భావన మనకు కలుగుతుంది. సో ఇప్పటి నుంచి మీరు ఈ ప్రయత్నం చేయండి, మీ ఐడెంటిటీస్ తగ్గించండి, అలానే మీ రెసిస్టెన్స్ని తగ్గించండి, అలానే surrender to the supreme, surrender to the Lord అలవాటు చేయండి, అలానే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టండి. Thank you so much.